హాయ్ అండి అందరికీ. మనం ఈ వీడియోలో లలితా సహస్రనామ ఆవిర్భావం గురించి, ఇంకా హయగ్రీవుడు అగస్త్యునకు లలితా సహస్రనామ స్తోత్రం ఉపదేశించక ముందు వీళ్ళిద్దరి మధ్యన జరిగిన సంభాషణ గురించి తెలుసుకుందాం. వీడియో అయితే కొంచెం పెద్దగానే ఉంటుందండి. వీడియోని మధ్యలోనే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. ఇప్పుడు వీళ్ళిద్దరి సంవాదం గురించి మనం తెలుసుకుందాం. బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యాన్ని గురించి హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షికి వివరిస్తూ ఉండగా, అగస్త్య మహర్షి హయగ్రీవునితో, సకల శాస్త్ర పారంగతుడివి, బుద్ధిశాలివి అయిన ఓ హయగ్రీవ స్వామి, ఎంతో అద్భుతమైన శ్రీ lalithadevi చరిత్రను చెప్పారు. అంతకంటే ముందు శ్రీదేవి జన్మించడం గురించి కూడా చెప్పారు. ఆమెకు త్రైలోక్య పట్టాభిషేకం చేసిన విధానాన్ని కూడా తెలియజేశారు. భండాసుర సంహారాన్ని గురించి కూడా పూర్తి వివరాలు తెలియజేశారు. మహావైభవోపేతంగా విస్తరించి ఉన్న శ్రీపురాన్ని గురించి కూడా నాతో వర్ణించారు. అంతేకాకుండా పంచదశాక్షరి మంత్ర మహిమను కూడా నాకు తెలియజేశారు. న్యాసఖండములో ఉన్న షోడన్యాసాదులు, అంతర్యాగ క్రమము, బహిర్యాగ క్రమం గురించి కూడా నాతో వివరించారు. పూజాఖండములో మహాయాగ క్రమాన్ని కూడా నాకు తెలియజేశారు. పురశ్చరణ ఖండములో జపాలు, వాటి లక్షణాల గురించి కూడా నాకు తెలియజేశారు. హోమఖండములో హోమద్రవ్య భేదాల గురించి, హోమం చేసే విధానం గురించి కూడా నాకు తెలియజేశారు. రహస్యఖండములో శ్రీచక్రం యొక్క శ్రీ విద్య, గురు శిష్యుల మధ్య ఉన్న పరస్పర సంబంధాన్ని చక్కగా నాకు తెలియజేశారు. ఇందులో ఎన్నో విధాలైన స్తోత్రాలు ఉన్నాయి. అవి కూడా మీ వల్ల నేను తెలుసుకున్నాను. మంత్రినీదేవి అయిన శ్యామలా సహస్రనామాలని, దండనాయకి అయిన వారాహి సహస్రనామాలని నాకు మీరు తెలియజేశారు. కానీ శ్రీ lalithadevi సహస్రనామాలు మాత్రం నాకు చెప్పలేదు. దయానిధి అయిన ఓ హయగ్రీవ స్వామి, ఈ విషయాన్ని నీవు మరిచినావా, లేక కావాలని నాతో చెప్పకూడదని వదిలేశారా? కావాలని వదిలేశారని నాకు సందేహం కలుగుతుంది. lalithadevi సహస్రనామాలను వినటానికి నాకు అంతటి యోగ్యత లేదా? మరెందువలన నీవు నాకు సెలవీయలేదు? కారణాన్ని తెలియజేయండి అని అగస్త్య మహర్షి హయగ్రీవునితో వేడుకున్నారు. అప్పుడు హయగ్రీవ స్వామి ఎంతో సంతోషపడి తపోధనుడైన అగస్త్యునితో, లోపాముద్రకు పతివైన ఓ అగస్త్య, సావధానంగా విను. నీకు ఇంతకు ముందు ఎందువలన లలితా సహస్రనామాలని చెప్పలేదో కారణాన్ని చెబుతాను. లలితా సహస్రనామాలు అంటే ఆషామాషీగా చెప్పబడేవి కావు. అవి అతి రహస్యాతి రహస్యాలు. అందువలనే నీకవి చెప్పలేదు, అంతేకాని మరేమీ కాదు. అయినా నీవు ఆ నామాలని తెలుసుకోవాలని భక్తి ప్రపత్తులతో అడుగుతున్నావు. అందువలన నీకు వాటిని ఉపదేశిస్తాను. గురువు ఎంతటి రహస్యాన్ని అయినా శిష్యుడికి భక్తి ఉంటేనే తెలియజేయాలి. అలాగే నువ్వు కూడా భక్తి లేని వ్యక్తికి ఈ లలితా సహస్రనామాలను ఎప్పటికీ ఉపదేశించకూడదు. అంతేకాకుండా శటునకు, దుష్టుడికి, విశ్వాసహీనుడికి ఎప్పుడూ ఈ నామాలను చెప్పకూడదు. శ్రీమాత పైన పూర్ణ భక్తి కలిగిన వారికి, ఈ రాజవిద్య అయిన శ్రీ విద్యను తెలిసిన వారికి, పరిశుద్ధులైన ఉపాసకులకు ఈ సహస్రనామాలను ఉపదేశించాలి. అనేక సహస్రనామాలలో ఏ నామాలు సత్వర సిద్ధిప్రదాలో వాటిని నీకు వివరిస్తాను. శ్రీ lalithadevi యొక్క అనేకమైన తాంత్రిక పూజలలో ఇవి చాలా ముఖ్యమైనవి. మంత్రాలలో శ్రీ విద్య ఎంత ముఖ్యమైనదో, శ్రీ విద్యలలో కాది విద్య ఎంత అతి ముఖ్యమైనదో, పురములలో శ్రీపురము ఎంత ప్రధానమో, శక్తులకెల్లా lalithadevi ఎలాగో, శ్రీ విద్యాపాసకులలో పరమశివుడు ఎంత గొప్పవాడో, అలా సహస్రనామాలలో ఈ లలితా సహస్రనామాలు బహుశ్రేష్టమైనవి. ఈ లలితా సహస్రనామాలను పఠించడం వలన ఆ జగన్మాత ఎంత ప్రీతి నొందుతున్నదో ఇతర సహస్రనామాలను పఠించడం చేత అంత చెందదు. కాబట్టి జగన్మాత ప్రీతి కోసం లలితా సహస్రనామాలనే సదా పఠిస్తూ ఉండాలి. శ్రీచక్రరాజంలో విరాజిల్లు ఆ lalithadevi ని బిల్వదళాలతో గాని, పద్మాలతో గాని, తులసి పత్రాలతో గాని ఈ సహస్రనామాలతో ఎవరైతే సదా పూజిస్తారో వాళ్ళకి ఆ సింహాసనేశ్వరి వెంటనే శుభాన్ని చేకూరుస్తుంది. చక్రరాజమైన శ్రీచక్రాన్ని పూజించి పంచదశాక్షరి మంత్రాన్ని జపించి ఆ తరువాత ప్రతిదినము ఈ సహస్రనామాలను కీర్తించాలి. ఒకవేళ జపం గాని పూజ గాని చేయలేనప్పుడు కనీసం సహస్రనామ పారాయణ అయినా ప్రతిరోజు నిత్యకర్మల మాదిరిగా జపించాలి అని హయగ్రీవ స్వామి అగస్త్య మహర్షితో చెప్పుకుంటూ లలితా సహస్రనామ స్తోత్ర ఆవిర్భావ కథను వివరిస్తున్నారు. కుంభ సంభవుడైన ఓ అగస్త్య, దానికి కారణం చెబుతాను విను. పూర్వము ఒకప్పుడు శ్రీ lalithadevi భక్తుల మేలు కోసం వసిని, కామేశ్వరి, మోధిని, విమల, అరుణి, జయిని, సర్వేశ్వరి, కౌలిని అనే 8 మంది వాగ్దేవతలని పిలిపించి వారితో, ఓ వాగ్దేవతలారా, నేను చెప్పే మాటల్ని వినండి. మీకు నా అనుగ్రహం చేత అన్ని విధాలైన వాక్చాతుర్యము లభించినది. నా భక్తులకు కూడా మీలాంటి వాక్చాతుర్యము సౌభాగ్యము లభించడానికి మిమ్మల్ని నియమిస్తున్నాను. మీరు నా చక్ర రహస్యాన్ని తెలిసినవారు, నా నామాన్ని పఠించడంలో ఆసక్తి ఉన్నవారు. మీరు ఎప్పుడూ నా నామాన్ని పారాయణ చేస్తూ ఉంటారు కాబట్టి మిమ్మల్ని ఆజ్ఞాపిస్తున్నాను. నాకు అంకితమైన అతి రహస్యాలతో కూడిన నా సహస్రనామ స్తోత్రాన్ని మీరు రచించండి. ఆ స్తోత్రాన్ని పఠించడం వలన నా భక్తులకు తక్షణమే నా అనుగ్రహం కలుగుతుంది అని lalithadevi వశిన్యాది వాగ్దేవతలకు ఆజ్ఞాపించింది. అప్పుడు వాగ్దేవతలు దేవీ రహస్యనామాలతో ఘనమైన స్తోత్రాన్ని రచించి సిద్ధం చేశారు.
ఆ తరువాత lalithadevi ఒకానొక సమయములో చింతామణి గృహంలో ఆసీనురాలై ఒక సభగా ఏర్పరిచి తనకు సేవించడానికి వచ్చిన దేవతలందరికీ దర్శనమివ్వడానికి అనుమతించింది. అమ్మవారు ఏర్పరిచిన ఆ సభకు కోట్ల కొలది బ్రహ్మలు, సరస్వతులు, కోట్ల సంఖ్యలో లక్ష్మీనారాయణులు, కోట్ల సంఖ్యలో గౌరీ సమేతులైన రుద్రులు అమ్మవారి సేవకై వచ్చారు. మంత్రినీదేవి అయిన శ్యామలాదేవి, దండనాయకురాలైన వారాహి, వివిధ ఆకారాలు కలిగినటువంటి శక్తి దేవతలు lalithadevi దర్శనార్థం వచ్చారు. వచ్చిన వారి సంఖ్య ఇంత అని లెక్కకు తెలియరాదు. అంత దేవతా సమూహము, సనకాదులు, వ్యాసాదులు ఎంతమందినో అందరికీ lalithadevi సభలో దర్శనాన్నిచ్చి అనుగ్రహించింది. వచ్చిన వారందరినీ వాళ్ళకి తమ తమ స్థానాల్లో కూర్చోమని చెప్పింది. తరువాత దేవి వశిని వాగ్దేవతలను చూసి సైగ చేసింది. అప్పుడు వాగ్దేవతలు కూర్చున్న స్థానం నుంచి లేచి నిలబడి దేవిని నమస్కరించి వాళ్ళు రచించిన సహస్రనామాలతో lalithammను స్తుతించారు. ఆ స్తోత్రాన్ని విని lalithadevi ఎంతో సంతోషించింది. ఆ సభలో సమావేశమైన మేధావులంతా ఆశ్చర్యపోయారట. అప్పుడు ఆ సభలోని దేవతలను చూసి శ్రీ lalithadevi, విన్నారా, ఈ వాగ్దేవతలు నా ఆజ్ఞ మేరకు ఈ స్తోత్రాన్ని రచించారు. ఈ స్తోత్రము నాకు ఎంతో ప్రీతిని కలిగిస్తుంది. ఈ స్తోత్రము నాకు మాత్రమే అంకితమైనది. నా ప్రీతి కోసము మీరు ఈ స్తోత్రాన్ని సదా వినండి. నా పేరున ఉన్న ఈ సహస్రనామాలను నా భక్తుడు ఎవరైనా ఒక్కసారైనా చదువుతారో వాళ్ళు నాకు ప్రీతిపాత్రులు. వాళ్ళ కోరికలన్నీ నేను తీరుస్తాను. శ్రీచక్రములో నన్ను పూజించి పంచదశాక్షరి మంత్రాన్ని జపించి ఆ తరువాత ఈ సహస్రనామాలను నా ప్రీత్యర్థం కీర్తించాలి. నన్ను శ్రీచక్రంలో పూజించినా పూజించకపోయినా, పంచదశ మంత్రము జపించినా జపించకపోయినా సహస్రనామ పారాయణాన్ని మాత్రం నా ప్రీతి కోసం నిత్యము చేయాలి. అలాంటి వారు నా అనుగ్రహంతో సకల కోరికలను పొందగలరు. దీనిలో ఎటువంటి సందేహము లేదు అని అమ్మవారు దేవతలతో చింతామణి గృహములో ఏర్పరిచిన సభలో ఆజ్ఞాపించారు. అప్పటి నుండి స్వయంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, మంత్రినీదేవి, దండినీదేవి, శక్తి దేవతలు ఈ సహస్రనామ స్తోత్రాన్ని భక్తితో lalithadevi ప్రీతి కోసం సదా పారాయణ చేస్తూ ఉంటారు. లలితా సహస్రనామ స్తోత్రాన్ని మంత్రోపదేశం లేకపోయినా పారాయణ చేయవచ్చు అని స్వయముగా అమ్మవారే తెలియజేశారు అని హయగ్రీవ స్వామి అగస్త్యునితో లలితా సహస్రనామ స్తోత్ర ఆవిర్భావాన్ని తెలియజేసుకుంటూ లలితా సహస్రనామ స్తోత్రాన్ని ఉపదేశించారు. ఇదండి హయగ్రీవ స్వామికి అగస్త్య మహర్షికి మధ్య జరిగిన సంభాషణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసి ప్రోత్సహించండి. Thank you.